So guys, today live తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే, I think so tomorrow is the last day December and 2025లోకి న్యూగా ఎంటర్ అవుతున్నాం. సో అందుకు గాను చాలామంది వాట్సాప్ మెసేజ్ అండ్ కామెంట్స్ పెడుతూ ఉన్నారు. So Tally Prime 5.1 latest version online new batch జనవరి 5వ తారీఖున స్టార్ట్ చేస్తున్నాను. సో ఎవరైతే Tally Prime 5.1 full ఫ్లెడ్జ్డ్గా డెప్త్ నాలెడ్జ్తో రియల్ టైమ్ సినారియోస్తో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో మీరు ఈ యొక్క కోర్సులో ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, సో జనవరి 5వ తారీఖున 2025 Tally Prime 5.1 latest version online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. కోర్స్ ఫీజ్ టోటల్గా జీరో ఉంటుంది. న్యూ ఇయర్ బంపర్ ఆఫర్ అనేది ఇస్తున్నాను. Just for material and certification cost 3500 మాత్రమే మనము ఛార్జ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ క్రిస్మస్ బ్యాచ్లో ఎవరైతే మిస్ అయ్యి ఉంటారో ఈ బ్యాచ్లో ఫైనల్ బ్యాచ్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ బ్యాచెస్ యాజ్ యూజువల్ 7000 ఉంటాయండి. సో ఈ యొక్క ఆఫర్లో లాస్ట్ బ్యాచ్ మిస్ అయిన వాళ్ళు ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి నేమ్స్ అనేది మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈ యొక్క కోర్సులో నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే Tally ISO certification, Tally soft copy materials, Tally live recording sessions, Tally live recording sessions. So తర్వాత fresher resume and experience resume ఎలా ప్రిపేర్ చేయాలి, జాబ్ అసిస్టెన్సీ 100% ఇస్తాను. ఓకే, సో మీరు ఓన్ బిజినెస్ ఉన్న బిజినెస్ మ్యాన్ అయినా, స్టూడెంట్ అయినా, ఎంప్లాయ్ అయినా, జాబ్ హోల్డర్స్ అయినా, లెక్చరర్ అయినా, ట్రైనర్ అయినా, మీరు టాలీ ప్రైమ్ గురించి పూర్తిగా నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ యొక్క బ్యాచ్లో 100% జాయిన్ అవ్వచ్చు. ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. Just for material and certification cost మాత్రమే 3500 ఉంటుంది. ఎలాంటి కోర్స్ ఫీజు అయితే ఉండదు. న్యూ ఇయర్ ఆఫర్గా నేను ఫ్రీగా ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. యా, సో ఈ యొక్క కోర్సులో మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 7000 కోర్సులో ఇచ్చే కంటెంట్ ఏదైతే ఉంటుందో అదే కంటెంట్ మీకు ఈ యొక్క కోర్సులో మీకు ఇవ్వడం జరుగుతుంది. సో డైలీ 1 అవర్ ఉంటుంది. మార్నింగ్ 7 AM to 8 AM ఉంటుంది batch timing. Timing morning 7 AM to 8 AM ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. Course just for 30 days, 30 days course మాత్రమే మీకు ఉంటుంది. సో తర్వాత నెక్స్ట్ మనకి content, fundamentals of accounts, expenses, incomes, types of transactions, okay, incomes, తర్వాత అసెట్స్ అన్నీ క్లియర్గా డిస్కస్ చేస్తూ groups and ledgers, voucher type keys, college accounts, bill wise maintenance, school accounting, inventory management, interest calculation, manual accounting. Okay, so తర్వాత మనకి multi currency, VAT, GST, credit note, debit note, cash discount, trade discount, cess, additional cess, service company, trading company, manufacturing company, partnership, godown transfer, batch wise maintenance, bill wise, price list, purchase order, sales order, okay, TDS, TCS, BRS, cost centers and cost categories, petrol pump accounting, purchase quotation, sales quotation, okay, payroll management, GST 1 filing, GST 3B filing. Okay, ఇలా చెప్పుకుంటూ వెళ్తే మనం డెప్త్ నాలెడ్జ్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ లైవ్ సెషన్స్ మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే, లైవ్లో మీరు కోర్స్ నేర్చుకోవాలనుకుంటే, రేపు రియల్ టైంలో జాబ్లోకి వెళ్ళిన తర్వాత ఎవరి మీద ఎలాంటి ఆధారం పడకుండా సబ్జెక్ట్ డెప్త్ నాలెడ్జ్తో మీరు గెయిన్ చేసుకోవాలనుకుంటే మీరు ఇమీడియట్గా జాయిన్ అవ్వచ్చు. ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైనా ఉన్నట్లయితే సో ఒకటికి రెండు సార్లు మీరు గమనించండి. ఓకే, మీకు కోర్సు నచ్చినట్లయితే ఓకే ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకే, లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. డైలీ 1 అవర్ ఉంటుంది. న్యూ ఇయర్ బంపర్ ఆఫర్ అనేది just for material and certification cost 3500కి నేను కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Daily 30 days. So before 30 డేస్కి, ఆఫ్టర్ 30 డేస్కి మన కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఎంత నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నారు తక్కువ టైంలో ఎక్కువ సబ్జెక్టు. ఓకే, ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళైనా, జాబ్ చేయాలనుకుంటున్న వాళ్ళైనా, ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకున్నా మీకు ఒక క్లారిటీ వస్తుంది సబ్జెక్ట్ మీద. మీరే సొంతంగా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే ఏ విధంగా అకౌంట్స్ మెయింటైన్ చేయాలి, ఎన్ని టైప్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ మనకు టాలీలో ఎంటర్ చేయొచ్చు, ఏవి ఎలా ఉపయోగపడతాయి అని ప్రతీది కూడా మీకు తెలిసి వస్తుంది. ఓకే, సో ఎవరైనా రికమెండేషన్స్ ద్వారా జాబ్స్ వెళ్ళినా, రెఫరెన్స్ ద్వారా జాబ్స్ వెళ్ళినా, అక్కడున్న వర్క్కి మీరు చేసే వర్క్కి సంబంధం లేకుండా ఇబ్బంది పడుతూ, ఓకే, మళ్ళీ నచ్చక జాబ్ మానేస్తూ ఇలా చాలామంది చేస్తుంటారు. ఎందుకంటే రికమెండేషన్ సబ్జెక్ట్ రాదు. మీ ఫ్రెండ్ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళని వెళ్తారు. అక్కడ వాళ్ళు ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు, మూడు సార్లు చెప్తారు, ఏదమ్మా వర్క్ చేస్తారా, వస్తున్నారా దానికి సబ్జెక్ట్ని తిట్టేస్తారు. అప్పుడు నాకు కాల్ బ్యాక్స్ వస్తాయి మళ్ళీ. అలాంటి సిచ్యువేషన్స్ రానివ్వకుండా మీరు సబ్జెక్ట్ని డెప్త్గా నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఎవరి మీద ఆధారపడకుండా మంచిగా నాలెడ్జ్ సంపాదించుకునే విధంగా మనం కోర్స్ అనేది ప్రొవైడ్ చేస్తాం. మీరు వన్స్ ఒకసారి కోర్స్ ట్రైనింగ్ తీసుకున్నారంటే నెక్స్ట్ 30 డేస్ తర్వాత మీరే ఈజీగా మీరు ఎక్కడైనా సర్వే అవ్వగలుగుతారు. ఆ కెపాసిటీ మీకే వస్తుంది, మళ్ళీ చెప్పాల్సిన అవసరం అయితే లేదు. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ నా మొబైల్ నెంబర్ 6302514887.
6302514887 ఇది నా మొబైల్ నెంబర్. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ బ్యాక్ చేయండి. కోర్స్ డీటెయిల్స్, సబ్జెక్ట్ ఇండెక్స్ పంపిస్తాను. అవన్నీ మీరు చూసుకొని ఇమీడియట్గా జాయిన్ అవ్వాలి అనుకుంటే, లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ ఎన్రోల్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓకే, సో తర్వాత TALLY LOKESH మెటీరియల్స్ అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటాయి. మీరు అమెజాన్లో పర్చేజ్ చేయండి. ఆ మెటీరియల్స్ ద్వారా మీరు యూట్యూబ్లో కంటెంట్ చూసుకొని ఒక 50% కోర్స్ వరకు మీరు నేర్చుకోవచ్చు. ఎందుకంటే టాలీ నేర్చుకోవాలంటే ప్రాక్టికల్గా ఎంట్రీస్ కావాలి. ఆ ఎంట్రీస్ అనేది మీకు లేకపోతే మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి మీరు నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో మళ్ళీ చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నా నెంబర్కి కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో అమెజాన్లో Tally Prime with GST interview materials ఉంటాయి, అడ్వాన్స్డ్ ఎక్సెల్ మెటీరియల్స్ ఉంటాయి.
Navigating the job market?
ఓకే, ప్రాక్టికల్ ఓరియంటెడ్ ప్రాబ్లమ్స్ చేయడానికి రియల్ టైం ప్రాబ్లమ్స్ ఉంటాయి. 999స్తో మీకు అవైలబిలిటీ ఉంటాయి. వీటిని పర్చేజ్ చేయండి, సబ్జెక్ట్ నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి. మార్కెట్లో ఎవ్వరి మీద ఆధారపడకుండా మీరే ఓన్గా అకౌంట్స్ మీరే మెయింటైన్ చేయండి. ఎందుకంటే బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మనం ట్రైనింగ్ ఇస్తాం. మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, అసలు మీకు సబ్జెక్ట్ మీద నిల్ నాలెడ్జ్ ఉన్నా, అసలు ఏమీ తెలియకపోయినా మీరు కోర్స్ అనేది 100% నేర్చుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి నేమ్స్ అనేది మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఓకే, లాస్ట్ క్రిస్మస్ బ్యాచ్లో ఎవరైతే మిస్ అయ్యి ఉంటారో ఈ బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. డైలీ 1 అవర్ ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది. లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. జస్ట్ ఫర్ 35 మాత్రమే కోర్స్ ఫీజు ఉంటుంది, material and certification cost. So వీటిలో నేను మీకు టాలీ సర్టిఫికేషన్, టాలీ తర్వాత soft copy materials, live recording sessions, fresher resume and experience resume. So తర్వాత మీకు జాబ్ అసిస్టెన్సీ అనేది 100% ఇస్తాం. ఓకే, సో చాలా వరకు మన ఛానల్ చూసి చాలామంది స్టూడెంట్స్ జాబ్స్ తెచ్చుకుంటున్నారు. రియల్ టైంలో ఆల్రెడీ జాబ్ చేసే వాళ్ళు ఏమైనా తెలియని ఆప్షన్స్ ఏమైనా ఉంటే మన ఛానల్ ద్వారా చూసి సబ్జెక్ట్ నేర్చుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో మీరు ఇమీడియట్గా కాల్ బ్యాక్ చేసి జాయిన్ అవ్వాలనుకుంటే మీరు జాయిన్ అవ్వచ్చు, ఎలాంటి డౌట్ అయితే లేదు. ఓకే, సో అది గైస్, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ నన్ను కాంటాక్ట్ అవ్వండి. WhatsApp message 6302514887, 6302514887 ఈ నెంబర్కు వాట్సాప్ చేసినట్లయితే నేను కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. ఓకేనా? So thank you very much. Keep watching Tally Lokesh YouTube channel and get more knowledge from my channel. Okay, thank you very much.